హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. Welcome back to Singareni Priya Sisters. నేను మీ కవితారాం. అభినవ తిరుపతిగా కొలువు తీరిన miryalaguda avanthipuram గ్రామంలో ఎత్తైన కొండలలో వెలిసిన ఆపద మొక్కుల స్వామిని దర్శించుకోవడానికి ఎందరెందరో భక్తులు ప్రతి నిత్యం ఇక్కడికి వచ్చేస్తూ ఉంటారు. అలాంటి రెండవ తిరుపతిగా పేరుగాంచిన అవంతిపురంకేనండి మనం ఇప్పుడు వచ్చింది. ఇంకా మీరు ఎక్కడా స్కిప్ చేయకుండా ఈ వీడియోని చూసేయండి. మరి ప్రకృతి రమణీయ శోభ, సకల సౌకర్యాలు సంతరించుకుని పర్యాటక పుణ్యక్షేత్రంగా పేరుగాంచింది. కొండపై వెంకటేశ్వర స్వామి వెలియడంతో పాటు రామాలయం, విఘ్నేశ్వర స్వామి ఆలయం, రెండవ బాసరగా పిలిచే సరస్వతీ దేవాలయాలు కూడా ఉన్నాయి. అక్కడికేనండి మనం ఇప్పుడు వెళ్తుంది. పచ్చని ప్రకృతి మధ్యలో తపోవనాన్ని తలపించే ప్రాంగణంలో అమ్మవారి ఆలయం నయనానందకరంగా ఉంటుంది. ప్రశాంతతకు ప్రతీకగా ఉంటుంది ఈ ఆలయం. గర్భాలయంలో అమ్మవారు అమృత కలశంగా దర్శనం ఇస్తూ ఉంటుంది. అమ్మవారి సమ్మోహన రూపాన్ని వర్ణించడానికి అక్షరాలు చాలవేమో అనిపిస్తూ ఉంటుంది. అనంతమైన విజ్ఞానాన్ని గోరుముద్దలా అందించే తల్లి దర్శనం కోసం విద్యార్థి విద్యార్థినులు పెద్ద సంఖ్యలో ఇక్కడికి వస్తూ ఉంటారు. ఆ తల్లి చల్లని చూపులు మనందరిపై ఉండాలని, అందరం బాగుండాలని, అందులో మనం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇలా మా పిల్లలైతే సరస్వతీదేవి అనుగ్రహం కోసం అందులో పూజలో అయితే కూర్చోవడం జరిగింది. అసలు ఎంత ఆనందంగా అయితే అనిపించిందో మనసుకైతే. ఎవరికైనా అంతే కదండి, పూజలో కూర్చున్న తర్వాత మనసు ప్రశాంతంగా అనిపిస్తూ ఉంటుంది. మీరేమంటారు? నిజమే కదండి? నిజమే అనిపిస్తే తప్పకుండా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అంతేకాదండోయ్, మన ఛానల్లో శ్రీ మీనాక్షి అగస్తేశ్వర దేవాలయం, అదేనండి వాడపల్లి దేవాలయం కూడా మన ఛానల్ వీడియోస్లో ఉన్నాయి. దయచేసి చూసేయండి, ఆ స్వామి అనుగ్రహాన్ని పొందండి. మరి మన ఛానల్ ద్వారా అందరికీ అమ్మవారి అనుగ్రహం కలగాలని, దర్శనం కలగాలని ఎక్కడా వీడియోని స్కిప్ చేయకుండా తీశాను. మీరు కూడా వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడడం అస్సలు మర్చిపోకండి. మరి
या कुन्देन्दु तुषारहार धवला, या शुभ्रवस्त्रान्विता, या वीणा वरदण्डमण्डितकरा, या श्वेत पद्मासना या ब्रह्माच्युत शंकर प्रकृतिभिः देवैः सदा पूजिता सा मां पातु सरस्वती भगवती निःशेषजाड्यापहा।
ఎక్కడా లేని విధంగా స్వర్ణ కిరీటి అయి సరస్వతీదేవి మూర్తి గర్భాలయంలో మకర తోరణంతో వీణాధరిగా దర్శనమిస్తూ ఒక చేత జపమాల, ఒక చేతిలో పుస్తకం, మరో రెండు చేతులతో వీణాదేవిగా ప్రసన్నమై మనకు గోచరిస్తూ మన మనో అభీష్టాలను నెరవేరుస్తోంది.
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమో. ప్రజాభూతామహిషం భవకర్దమ శ్రియం వాసయ మే కులే. ఆర్ద్రాం పుష్కరిణీం పుష్టిం సువర్ణాం హేమమాలినీం సూర్యాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో ఆవహ తామావహ జాతవేదో లక్ష్మీం నవగామినీం యశ్చ.
ఇప్పటి వరకు సరస్వతీ మాతను దర్శించుకున్నారు కదా, ఇక ఆ వెంకటేశ్వర స్వామి దర్శనానికి వెళ్దాం పదండి. భక్తజనం దైవ దర్శనానికి కొండపైకి వెళ్ళేందుకు ఇలా మెట్ల మార్గం అయితే ఉంది. మీరు కనుక వెహికల్లో వచ్చినట్లయితే అట్నుంచి కూడా తిరిగి రావచ్చు మెట్లు లేకుండా. శ్రీ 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 శారదాపీఠం శృంగేరి వారి శ్రీ శ్రీ దేవి భూదేవి సమేత వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకుందాం రండి.
శ్రీనివాస శ్రీ వెంకటేశ భక్తవత్సల భాగవత ప్రియ గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద నిత్య నిర్మల నీలిమేఘ శ్యామ పురాణ పురుష పుండరీకాక్ష గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద గోవింద హరి గోవింద.
ఎక్కడా లేని విధంగా స్వామివారికి మనమే ఇలా సేవ చేసే అదృష్టం ఇక్కడ మాత్రమే లభిస్తుందండోయ్. ఇక్కడికి వచ్చిన ప్రతి వారిని ఇలా స్వామివారికి సేవ చేసే అదృష్టం అయితే కల్పిస్తున్నారు. ఇక్కడ దైవభక్తితో పాటు కొండపై ఉన్న ప్రకృతి రమణీయమైన ఉద్యానవనాలు, నీడనిచ్చే పెద్ద పెద్ద చెట్లు, పూల మొక్కలు భక్తులకు ఆహ్లాదాన్ని పంచుతూ విశేషంగా అలరిస్తాయి. భక్తుల సౌకర్యార్థం వివాహం చేసుకునేందుకు కళ్యాణ మండపం, విశ్రాంతి గృహాలు సైతం నిర్మించడం జరిగింది ఇక్కడ. ఈ పరిసర ప్రాంత గ్రామాలకు చెందిన ప్రేమికులు ఎక్కువగా ఈ దేవాలయంలో వివాహాలు చేసుకోవడంతో లవర్స్ టెంపుల్గా ఈ దేవాలయం ప్రాధాన్యత సంతరించుకుంది. ప్రతి సంవత్సరం ఫిబ్రవరి 2వ వారంలో స్వామివారికి కళ్యాణం అత్యంత వైభవంగా జరుగుతూ ప్రతి సంవత్సరం జరిగే కళ్యాణ మహోత్సవానికి జిల్లాల్లో అనేక మండలాల నుండి 20 నుండి 30 వేల మంది వరకు భక్తులు వచ్చేస్తూ ఉంటారు. మిర్యాలగూడ పట్టణానికి 6 కిలోమీటర్స్ దూరంలో గల ఈ గ్రామ పంచాయతీ పరిధిలో సుమారు 3000 జనాభా కలిగి దినదినాభివృద్ధి చెందుతుంది. ఇది అధునాతన టెక్నాలజీతో అనేక రైస్ మిల్లులను ఏర్పాటు చేయడం జరిగింది ఇక్కడ. దీంతో గత 4 ఏళ్ల నుండి గ్రామం త్వరితగతిన అభివృద్ధి పదంలో దూసుకు వెళ్తుంది. ఈ ప్రాంతంలో కొత్తగా వెలుస్తున్న రైస్ మిల్లుల కారణంగా పారిశ్రామిక రంగంలో కూడా మరింత అభివృద్ధి సాధిస్తూ ఉన్నది. ఇంతకీ ఇక్కడికి ఎలా చేరుకోవాలో చెప్పనే లేదు కదూ. avanthipuram సమీపంలో 10 కిలోమీటర్ల కంటే తక్కువ దూరంలో రైల్వే స్టేషన్ అస్సలు లేదు. మిర్యాలగూడ పట్టణ సమీపం నుండి రైల్వే స్టేషన్స్ అక్కడ మాత్రమే ఉన్నాయి. మిర్యాలగూడ సమీపంలోని రైల్వే స్టేషన్ల తర్వాత మిర్యాలగూడ నుండి avanthipuram వరకు రోడ్డు మార్గం ద్వారానే చేరుకోవాలి. కారులో అయినా లేదా బస్సులో అయినా అంతే. అలా వచ్చేసి స్వామివారిని దర్శించుకొని మనసులో ఉన్న కోరికను కోరుకొని అది నెరవేరిన తర్వాత మళ్ళీ స్వామివారి దగ్గరికి వచ్చేసేయండి. ఇవండి నాకు తెలిసిన కొన్ని విషయాలు రెండవ తిరుపతిగా పేరుగాంచిన avanthipuram గురించి. మీకు నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం అస్సలు మర్చిపోకండి. మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారా? అలాగైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం వల్ల మా నోటిఫికేషన్స్ అన్నీ మీకు ముందే వచ్చేస్తాయి. ఇంతవరకు మన ఛానల్ని సపోర్ట్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, కామెంట్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you, thank you very much. ఇలాంటి మరి ఒక మంచి వీడియోతో మేము ముందుంటాను. అంతవరకు సెలవా మరి. సైనింగ్ ఆఫ్ కవిత రఘురామ్. ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోరు.
పునర్దర్శన ప్రాప్తిరస్తు. Thank you for watching.